హాయ్ అండి, ఇవాళ ఏంటంటే ముల్లంగి పచ్చడితో రెడీ అయిపోతున్నాను. పీలర్తో అంత పైన అంతా తురుముకొని నూనెలో వాడ్చుకుంటున్నాను. టమాటా వేసి కట్ చేసేసి ముక్కలని. చూడండి, ఇక్కడ చలి ఎక్కువగా ఉంది. పొద్దున్న క్యారీకి రెడీ చేస్తున్నాను. పక్కన అన్నం పెట్టేశాను. ఇంకా పోతే ఎండుమిర్చి, జీలకర్ర, ఉద్దిపప్పు, మెంతులు, ధనియాలు అవన్నీ కూడా వేయించుకొని మిక్సీకి రెడీ చేసుకుంటున్నాను. చూడండి, నేనైతే కచ్చా కచ్చాగా మిక్సీ చేసుకుంటాను. ఇక్కడ చలి ఎక్కువగా ఉందండి. ఇవాళ అయితే లేటుగా లేచాను. దాంట్లో చింతపండు, టమోటా, ఉప్పు, పసుపు పొడి ఇవి కూడా యాడ్ చేసి నూనెలో వాడ్చేసినాను. పక్కన అన్నం అయితే రెడీ చేసినాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇవైతే మిక్సీ కొట్టుకోవడానికి రెడీ చేసుకున్నాను. సామాన్లన్నీ కడిగేసాను. కచ్చా కచ్చగా మిక్సీ వేసేసినానండి. ఇంట్లో వేసుకోవాలి, ఇట్లా వేసుకుంటేనే బాగుంటుంది దాంట్లో. ఫ్రెండ్స్ చూడండి, ఇలా వేసుకొని ఇంకా ముక్కలన్నీ బాగా ఉడికిపోయాయి. బాగా నూనెలో వాడ్చుకోవాలి. టమోటాని మిక్సీ వేసేసి బాగా అన్నీ వాడ్చుకునేసినాను నీట్గా. దాంట్లో చింతపండు, ఉప్పు, మనకి తగినంత ఉప్పు వేసుకోవాలి. చూడండి, రెడీ అయిపోయింది. కొద్దిగా తెల్లగడ్డలు కూడా వేసాను. మాకు తెల్లగడ్డలు వేస్తే ఏమవుతుంది, గమ్మ గమ్మ మంచి వాసన స్మెల్ వస్తుంది. కాబట్టి ఇది తినడానికి కూడా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఓకే ముల్లంగి పచ్చడి రెడీ ఫ్రెండ్స్.